Hello everyone, welcome to my channel. This is Anusha. నేను మా పాండిచ్చేరి journey గురించి రెండు వీడియోలు పెట్టానండి, ఒకసారి చూడకపోతే చూడండి. ఇది థర్డ్ వీడియో. ఇంకా మేము నెక్స్ట్ రాక్ బీచ్కి నియర్ దగ్గరలో ఉన్న మ్యూజియంకి వచ్చాము. ఇది వాళ్ళ రికార్డు. నెక్స్ట్ అక్కడ ఫ్రెంచ్ పీరియడ్లో యూజ్ చేసిన గన్స్, మస్కెట్స్ ఇవన్నీ అక్కడ ఉన్నాయి. ఇవి లైవ్లో చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయండి. అసలు వీటిని క్యారీ చేస్తూ వాళ్ళు ఆ రోజుల్లో ఫైట్ చేశారంటే వాళ్ళు ఎంత హెల్తీగా ఫిట్గా ఉన్నారో అర్థమైంది. ఎంత మంచి హెల్తీ ఫుడ్ కూడా తీసుకుంటేనే అంత హెల్తీగా ఉంటారు కదా. ఇంకా మరియు వాళ్ళు యూజ్ చేసిన రివాల్వర్స్ కూడా ఉన్నాయి, డిఫరెంట్ టైప్స్ అవి. నేనైతే ఫస్ట్ టైం లైవ్లో చూడటం వీటిని. ఇంకా అన్ని మూవీస్లోనే చూశాను. తర్వాత డెసిగ్నేషన్ తగ్గట్టు క్యాప్స్ మరియు అక్కడ బుల్లెట్స్ కొన్ని ఉన్నాయి. ఇక్కడ మనకు గైడ్ అంటూ ఎవరూ లేరండి. ఇంకా టికెట్ కూడా ఏం లేదు, కొంచెం చిన్నది మ్యూజియం కూడా. ఇంకా రాక్ బీచ్కి దగ్గరలోనే ఉంటుంది. ఇంకా మనకు మ్యాప్ కూడా ఇచ్చారు, మనం ఏమేమి చూడొచ్చు ప్లేస్లు, పాండిచ్చేరిలో ఫేమస్ ప్లేస్లు అనమాట. కొన్ని అవార్డ్స్ అవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇంకా మేము ఈరోజు నైటే మేము రిటర్న్ అవ్వాలి కాబట్టి మేము కొన్ని ప్లేస్లు మాత్రమే చూడగలిగాము. 3-4 డేస్ ప్లాన్ చేసుకుంటే మంచి మంచి ఐలాండ్స్ ఉన్నవన్నీ చూడొచ్చు అనమాట.
ఆఫ్టర్ that మేము ఇంక చెన్నై స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా ఈ పాండిచ్చేరి టు చెన్నై మధ్యలో ఒక రెస్టారెంట్ దగ్గర ఆగాము. అక్కడ సాంబారు అంటే తమిళనాడు సాంబార్ ఫేమస్ కదా, చెప్పటం వినటం వరకే తెలుసు కానీ ఫస్ట్ టైం టేస్ట్ చూసాను. ఆ బకెట్ మొత్తం తినేసాం మేము. తిన్నంత హెవీగా కూడా అనిపించలేదు తినే అంతసేపు. తిన్న తర్వాత కూడా లేదనుకోండి. అంటే మనం రైస్లోనే ఇడ్లీలోనే తింటాం కదా, వీళ్ళు ఈవెన్ దో పరోటా, దోశ అన్నిట్లో తింటున్నారు. ఇంకా ఆ రెస్టారెంట్లో మేము 1 అవర్ స్పెండ్ చేసామన్నమాట. మాకు తెలియకుండానే. నేను ఫిష్ స్పా చేయించుకున్నాను, మా పిల్లలు గేమ్స్ ఆడారు. ఇంకా మేము చెన్నై రీచ్ అయ్యాము. ఇంకా మార్నింగ్ మా హస్బెండ్ టిఫిన్ తీసుకొచ్చారు మా బాబుకి. తను ఏ టిఫిన్ తిన్నాడు, ఇడ్లీ అయితేనే కొంచెం కడుపు నిండుగా తింటాడు, కొంచెం యాక్టివ్గా ఉంటాడు ఆ డే అంతని. ఇంకా వాళ్ళ అన్నయ్యలు ఇప్పుడే వేకప్ అయ్యారు జస్ట్. ఇంకా వాళ్ళు కొంచెం ఆ మూడ్లో ఉన్నారు. ఇంకా ఫ్రెష్ అయ్యాక ఇది నా అవుట్ఫిట్. ఇంకా నేను మా హస్బెండ్ కూడా ఆ మిర్రర్ ఎదురుగా కొన్ని షార్ట్ వీడియోస్ తీసుకున్నాను. ఒక షార్ట్ వీడియోనే పోస్ట్ చేశాను అనుకుంటా, ఒకసారి చూడండి. ఇంకా ఈ రూమ్ కూడా వెకేట్ చేసేసాం. ఇంక జస్ట్ రెస్ట్ తీసుకోవడానికి, ఫ్రెష్ అవ్వడానికి మాత్రమే తీసుకున్నాం. ఇంక ఇప్పుడు మా జర్నీ స్టార్ట్ అయిపోద్ది. ఈరోజు మరీనా బీచ్ అండ్ అక్కడ జయలలిత గారిది వాళ్ళ మెమోరియల్ ఉంది కదా, అవి చూసేసి ఇంకా టైం ఉంటే ఇంకొంచెం ఏదైనా. ఇంకా ఫైనల్లీ మేము బీచ్ చూసాం కానీ వీడియోస్ కూడా ఏం తీసుకోలేదు. రాక్ బీచ్ చూసాక మాకు ఈ బీచ్ మీద అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. ఇంకా వాతావరణం కూడా అస్సలు సహకరించలేదు ఆ రోజు, ఎండ బాగా ఉంది, పిల్లలు అలసిపోయారు. ఇంకా నెక్స్ట్ మంచి వీడియో వస్తుంది. ఆ వీడియో మీరు చూడాలంటే గంట కొట్టాల్సిందే. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మర్చిపోకుండా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మొత్తానికి మీరు ఈ వీడియో చూసి కొంచెమన్నా ఎంటర్టైన్ అయ్యారు అనుకుంటున్నాను. అయ్యారా లేదా కామెంట్ చేయండి. See you guys.